అనకాపల్లిలో నాలుగేళ్ల చిన్నారి అపహరణ, మహిళ బస్సులో ఎక్కిన దృశ్యం సీసీ కెమెరాలో రికార్డ్. అనకాపల్లి జిల్లాలోని లోకావారి వీధిలో విషాదకరమైన ఘటన చోటు చేసుకుంది. నాలుగేళ్ల లోహిత అనే చిన్నారి తన ఇంటి ముందు ఆడుతుండగా తెలియని ఒక మహిళ ఆమెను బలవంతంగా తీసుకెళ్లింది. ఈ సంఘటన మే పదహారవ తేదీ మధ్యాహ్న సమయంలో చోటు చేసుకుంది. చిన్నారి అనుమానాస్పదంగా మాయమవటంతో కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనతో పోలీసులకు సమాచారం ఇవ్వగా దర్యాప్తు ప్రారంభించారు. సీసీ కెమెరాల ఫుటేజ్లతో ఆ మహిళ చిన్నారితో కలిసి పెరుగు బజార్ జంక్షన్ కు చేరి అక్కడ నుంచి బస్సులో ప్రయాణించే క్షణాలు కనిపించాయి. బస్సు ఎక్కే సమయంలో ఆమె తలపై చెక్క బ్యాగు, చేతిలో చిన్నారి ఉండటం స్పష్టంగా వీడియోలో కనిపించింది. ఈ ఆధారాలను పరిశీలించిన పోలీసులు వెంటనే కేసు నమోదు చేసి అనుమానిత మహిళను గుర్తించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే ఆమె ఎటు ప్రయాణించిందన్న దిశలో ప్రయాణించిన బస్సుల నెంబర్లు తెలుసుకోవటానికి ట్రాన్స్పోర్ట్ శాఖ సహాయం కూడా తీసుకుంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.